poli దీపం పెట్టకుండా అత్తగారు చేసిన ప్రయత్నాలు సాగలేదు. పెరట్లోని పత్తి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకుని దానితో ఒత్తి చేసి కవ్వానికున్న వెన్నను దానికి రాసి దీపాన్ని వెలిగించేది. అయితే ఆ దీపం కూడా ఎవరికంటా కనిపించకుండా దానిపై బుట్టను బోర్లించేది. ఇలా కార్తీక మాసమంతా కూడా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించేది poli. చివరికి మార్గశిర అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీకం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా దీపాల్ని వదిలేందుకు అత్తగారు బయలుదేరి వెళ్ళింది. వెడుతూ వెడుతూ పోలికి ఆ రోజు కూడా దీపాలను వెలిగించే తీరిక లేకుండా పనులన్నీ అప్పగించింది. కానీ poli ఎప్పట్లాగే ఇంటి పనులు చకచకా ముగించేసి కార్తీక దీపాన్ని వెలిగించింది. ఎన్ని అవాంతరాలు ఎదురైనా, ఎంత కష్టమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవదూతలు కూడా ముచ్చటపడ్డారు. వెంటనే ఆమెను బొందితో స్వర్గ